మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వీళ్ళు ఉన్నారో నిజంగా మేము రావడానికి ఒక వ్యక్తి కారణం, ప్రభుత్వంతో పాటు సమన్వయం చేస్తూ కూడా ఈరోజు మమ్మల్ని అందరినీ కమ్యూనికేట్ చేశారు అంటూ కూడా ఒక వ్యక్తిని ఎవరైతే విజయనగరం వాస్తవ్యులు ఉన్నారో ఒక వ్యక్తిని చూపిస్తా ఉన్నారో ఆమె ఈ వ్యక్తి. సో ఈమెతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామా. అసలు ఏం జరిగింది?
సార్, మేము ఫస్ట్ నేపాల్కి ఒక ట్రిప్గా మేమందరం ఒక ట్రూప్గా 81 మెంబర్స్ బయలుదేరాము. చాలా హ్యాపీగా జరుగుతుంది మా జర్నీ అంతా కూడా. ఫస్ట్ మన ముక్తినాథ్ని దర్శనం చేసుకున్నామండి, చాలా హ్యాపీగా జరిగిపోయింది. తర్వాత లుంబిని పార్క్ అని అవన్నీ చూసుకున్నాము. తర్వాత మనోకామన కూడా వచ్చాము. అక్కడ వరకు కూడా చాలా అసలు ఎటువంటి ప్రాబ్లము లేదండి. మనోకామన నుంచి వస్తున్నప్పుడు మాకు చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇలాగా కాఠ్మాండూలో కొంచెం ప్రాబ్లంగా ఉంది, అల్లర్లు అవి జరుగుతున్నాయని. సరే అంటే మేము ఆల్రెడీ రీచ్ అయిపోయాం కదా అని హోటల్ వరకు వచ్చేసామండి. మరుసటి రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగే బయలుదేరి పశుపతినాథ టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్ దర్శనం అయిపోయింది. వస్తున్నప్పుడు ఇంకా విపరీతమైన రోడ్డు అంతా కూడా కాల్ చేయడం, టైర్ కాల్ చేయడం, విపరీతమైన జనం. అసలు అందులో నుంచి రావడమే మాకు చాలా కష్టం అయిపోయిందండి. ఎలాగో ప్రాణాలు పెట్టుకుని మొత్తానికి మేము రూమ్కి చేరుకున్నాం, మా హోటల్ రూమ్కి చేరుకున్నామండి. చేరుకున్న రోజు నుంచి ఇంకా బయటికి వెళ్ళడానికి లేదు. మాకు వాటర్, ఫుడ్ చాలా ఇబ్బంది అయిపోయిందండి. హోటల్ నుంచి జస్ట్ బయటకు వద్దాం అనుకుంటే ఈ ప్రొటెస్టెంట్స్ విపరీతంగా వచ్చేయడం, వాళ్ళ షాప్స్ పగలగొట్టేయడం, ఇంత విపరీతంగా ఉందండి ఆ ఏరియాలో. సో ఇంక మేము బయటికి రావడానికి కూడా లేదండి. అలాంటి పరిస్థితుల్లో ఇంక ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో మా అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి, తనకి చెప్తే ఇలా పరిస్థితి ఉందని వెంటనే ఎంబసీ ఆఫ్ ఇండియాకి ఒక మెయిల్ పెట్టాడు అండి. మెయిల్ పెట్టగానే వాళ్ళు రెస్పాండ్ చేసి మెయిల్ మళ్ళీ పంపించి నా నెంబర్ ఇచ్చారండి వాళ్ళకి. సో నా నెంబర్ వాళ్ళందరికీ పంపించి చేయడంతో వాళ్ళ దగ్గర నుంచి ఇమ్మీడియట్గా నాకు ఫోన్ కాల్ వచ్చిందండి. వచ్చి మీరు ఏంటి, ఎక్కడున్నారు, ఎక్కడ స్టక్ అయ్యారు, ఏంటి అక్కడ సిచ్యువేషన్ ఏంటి, ప్రతిదీ కనుక్కుని ఈ రోజు వరకు ప్రతి ప్రతి 10 నిమిషాలకు ఒకసారి మాకు కాల్ వస్తూనే ఉందండి. మా కరెంట్ స్టేటస్ ఏంటి అనేది ప్రతి 5 నిమిషాలు 10 నిమిషాలకు ఒకసారి చూసుకుంటున్నారండి.
అలా కనుక్కుంటున్నారు.
కనుక్కోవడం వల్ల మమ్మల్ని చాలా సేఫ్గా we felt that we are in safe hands.
lodge owner కూడా బాగా, Lodge owner కూడా బాగా.
నేను ఒక విషయం చెప్తానండి, నాన్ డెమోక్రటిక్ కంట్రీకి డెమోక్రటిక్ కంట్రీకి డిఫరెన్స్ క్లియర్గా అక్కడ కనిపించిందండి. నాన్ డెమోక్రటిక్ కంట్రీ ఉంటే కనుక ఎలా ఉంటుందని నేపాల్లో చూసామండి. డెమోక్రటిక్ కంట్రీ అంటే అసలైన ప్రజాస్వామ్యం అంటే ప్రజల వద్దకు పాలన, ప్రజల కొరకు పాలన, ప్రజల యొక్క పాలన. అది మేము చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఖచ్చితంగా చూసామండి. Thanks to Chandrababu Naidu గారు, లోకేష్ గారు,
లోకేష్ బాబు గారు, లోకేష్
రామానాయుడు గారు అండ్ సారా సతీష్ గారండి, కాకినాడ రాజ్యసభ ఎంపీ. ఆయన పిఏ మనోజ్ గారండి. ఆయన ప్రతి 10 నిమిషాలకి మమ్మల్ని ఫాలో అప్ చేస్తూ మా కరెంట్ సిచ్యువేషన్ తెలుసుకుంటూ మాకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా ఎక్కడ ఇప్పుడు అక్కడి నుంచి నేపాల్ నుంచి ఇక్కడికి వచ్చామంటే in between we faced so many problems, so many little little problems. అవన్నీ కూడా ప్రతిదీ కూడా ఆయన చూసుకుంటూ వచ్చి మమ్మల్ని సేఫ్గా ఇక్కడ తీసుకొచ్చారు. Thanks to all the politicians, thanks to the AP government.